ఈ యొక్క పాట విధానం శబరిమలలో వనయాత్ర చేస్తుంటే మనకి కష్టాలు ఎలా వస్తాయో అలాగే పూల పరుపులో మనం ఎలా నడుస్తామో ఈ పాట ద్వారా తెలిసిద్ది. స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
రాళ్ళు గుచ్చినా స్వామి ముళ్ళు గుచ్చినా,
రాళ్ళు గుచ్చిన స్వామి ముళ్ళు గుచ్చిన,
రాళ్ళు గుచ్చినా స్వామి ముళ్ళు గుచ్చినా,
రాళ్ళు గుచ్చిన స్వామి ముళ్ళు గుచ్చిన,
రాళ్ళు ముళ్ళు కొమ్మరమ్మ ఏది గుచ్చినా,
రాళ్ళు ముళ్ళు కొమ్మరమ్మ ఎదుగుచ్చిన,
రాళ్ళు ముళ్ళు కొమ్మరమ్మ ఏది గుచ్చినా,
రాళ్ళు ముళ్ళు కొమ్మరమ్మ ఎదుగుచ్చిన,
నీదే భారమయ్యు స్వామి, నీదే బాధ్యతయ్యు స్వామి.
నీదే భారమయ్యో స్వామి, నీదే బాధ్యతయ్యో స్వామి.
కష్టాలు ఎదురైనా స్వామి కన్నీళ్ళే కారినా స్వామి,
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 నిన్ను మరవమయ్యు స్వామి మమ్ము మరవకయ్యు.
మమ్ము మరవమయ్యో స్వామి.
రాళ్ళు గుచ్చినా స్వామి ముళ్ళు గుచ్చినా,
రాళ్ళు గుచ్చిన స్వామి ముళ్ళు గుచ్చిన,
రాళ్ళు ముళ్ళు కొమ్మరమ్మ ఏది గుచ్చినా,
రాళ్ళు ముళ్ళు కొమ్మరమ్మ ఎదుగుచ్చిన,
నీదే భారమయ్యు స్వామి, నీదే బాధ్యతయ్యు స్వామి.
నీదే భారమయ్యో స్వామి, నీదే బాధ్యతయ్యో స్వామి.
పేదవాడు లేడంటివే స్వామి, గొప్పవాడు లేడంటివే స్వామి,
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 అందరూ ఒకటంటివే స్వామి, అందుకే వేడుకుంటేనే స్వామి.
అందరూ ఒకటంటివే స్వామి, అందుకే వేడుకుంటనే స్వామి.
రాళ్ళు గుచ్చినా స్వామి ముళ్ళు గుచ్చినా,
రాళ్ళు గుచ్చిన స్వామి ముళ్ళు గుచ్చిన,
రాళ్ళు ముళ్ళు కొమ్మరమ్మ ఏది గుచ్చినా,
రాళ్ళు ముళ్ళు కొమ్మరమ్మ ఎదుగుచ్చిన,
నీదే భారమయ్యో స్వామి, నీదే బాధ్యతయ్యో స్వామి.
నీదే భారమయ్యో స్వామి, నీదే బాధ్యతయ్యో స్వామి.
ఎన్నెన్ని జన్మల పుణ్యాల ఫలమో,
ఎన్ని జన్మల పుణ్యాల ఫలము,
ఎన్నెన్ని జన్మల పుణ్యాల ఫలమో,
ఎన్ని జన్మల పుణ్యాల ఫలము,
నీ దీక్ష చేసే భాగ్యము కలిగి,
నీ దీక్ష చేసే భాగ్యము కలిగే,
నీ దీక్ష చేసే భాగ్యము కలిగి,
నీ దీక్ష చేసే భాగ్యము కలిగే,
నీ పాట పాడే భాగ్యము దొరికి,
నీ పాట పాడే భాగ్యము దొరికే,
జన్మ జన్మకయ్యో స్వామి నిన్ను మరవమయ్యో స్వామి,
జన్మ జన్మకయ్యో స్వామి నిన్ను మరవమయ్యో స్వామి,
జన్మ జన్మకయ్యో స్వామి మమ్ము మరవకయ్యో స్వామి.
జన్మ జన్మకయ్యో స్వామి మమ్ము మరవకయ్యో స్వామి.
రాళ్ళు గుచ్చినా స్వామి ముళ్ళు గుచ్చినా,
రాళ్ళు స్వామి వెలుగుచిన.
రాళ్ళు ముళ్ళు కొమ్మరమ్మ ఏది గుచ్చినా.
రాళ్ళు కొమ్మరమ్మ ఎదుగుచిన.
నీదే భారమయ్యో స్వామి, నీదే బాధ్యతయ్యో స్వామి.
ఇదే భారమయ్యో స్వామి, ఇదే బాధ్యతయ్యో స్వామి.
వనయాత్రలో నా ఓంకారనాదం.
ఓంకారనామం.
వనయాత్రలో నా ఓంకారనాదం.
మన యాత్రలో నా ఓంకారనామం.
హరించేటిది ఆ పుణ్యక్షేత్రం.
హరించేటిది ఆ పుణ్యక్షేత్రం.
హరించేటిది ఆ పుణ్యక్షేత్రం.
హరించేటిది ఆ పుణ్యక్షేత్రం.
హరిహర పుత్రుడయ్యో స్వామి, బంగారు బాలుడయ్యో స్వామి.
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 రాళ్ళు గుచ్చిన స్వామి ముళ్ళు గుచ్చినా.
రాళ్ళు గుచ్చిన స్వామి ములుగుచిన.
రాళ్ళు ముళ్ళు కొమ్మరమ్మ ఏది గుచ్చినా.
రాళ్ళు ముళ్ళు కొమ్మరమ్మ ఎదుగుచిన.